హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel all in one honey vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో పాలక్ పొటాటో కర్రీ అయితే తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను. పొటాటోస్ని అయితే బాయిల్ చేసి తీసుకున్నానండి. ఆనియన్, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పాలక్ని అయితే ఉడకబెట్టుకుని ప్యూరీ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొంచెం కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడర్, సాల్ట్. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే స్టవ్ మీద బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు మనం పాలక్ ప్యూరీని యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రేవీలోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి, సిమ్లో పెట్టుకుని. ఇప్పుడైతే ఇందులోకి మనం సాల్ట్, ధనియాల పౌడర్, పసుపు, కారం అయితే యాడ్ చేసుకుందాం. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోని అయితే యాడ్ చేద్దాం. వీటిలో మంచిగా మిక్స్ చేసి ఇదంతా మిక్స్ చేసిన తర్వాత దీన్ని కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఆలు పాలక్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇందులో లాస్ట్లో కొంచెం అంత నెయ్యి వేసుకుందాం. లాస్ట్లో ఈ గీ యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మన దాబా స్టైల్ ఆలు పాలక్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆలు పాలక్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Subscribe to my channel. Thanks for watching.